హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు Moin Syed. Bigg Boss season eight voting analysis ఎట్లుందో, ఇది ఫైనల్ కాబట్టి ఎవరు ట్రోఫీ ఎత్తడానికి రెడీ ఉన్నారు, ఎవరు రేస్లో ఇంకా పరిగెడుతూ ఉన్నారు, ఎవరికి అవకాశం ఉంది, ఎవరు సూట్ కేసు తీసుకుపోతారు అనే విషయాలు అయితే క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు మోయిన్ సయ్యద్. ఛానల్ ఒకసారి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఎవరు నచ్చితే. ఆ, ఇప్పుడు ఆ, కొంచెం నాకు బాగా చలి పెడుతుంది, అందుకే కొంచెం స్వెటరు ఇదైతే కట్టుకున్నా, ఏమనుకోకండి. ఆ, ఇప్పుడు ఓటింగ్లో ఎవరు ముందన్నారంటే యాజ్ యూజువల్గా స్టార్టింగ్ నుండి ఇదైతే నిజంగా మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలి. దగ్గర దగ్గర పదమూడు వారాల పన్నెండు పదమూడు వారాలు నిఖిల్ ఓటింగ్ ఎవరైతే ఎలిమినేషన్లో ఉన్నప్పుడు ఓటింగ్లు ఎట్లా పడ్డావు, ఇప్పుడు అట్లే పడుతున్నాయి. బీభత్సమైన ఓటింగ్ పడుతుంది ఆయనకు. ఆ, అది ఏ విధమైన ఓటింగ్ అంటే ఆడికి తీసుకొచ్చారు, ప్రాంతీయ అభిమానం కూడా తీసుకొచ్చారు. అయినా కానీ అక్కడికి అతనికి ఎక్కడ ఓటింగ్ తగ్గుతలేదు. నిజంగా నిఖిల్ అదృష్టం అని చెప్పుకోవాలి. ఇంకొక విషయం, నిఖిల్ దురదృష్టం కూడా అని చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే వైల్డ్ కార్డ్ రూపంలో గౌతమ్ ఏ రోజైతే అతనికి వచ్చిండో అతనికి ఇతనికి డి అంటే డి అనే ఒక సిచ్యువేషన్ అయితే కనపడదు మనకు. నిజంగా గౌతమ్కు అయితే హ్యాట్సాప్ చెప్పుకోవాలి. అదైతే చాలా సార్లు ఇదైతే పాసిబుల్ కాదు అసలు. ఎందుకంటే నిఖిల్ ఆ రేంజ్లో ఉన్నప్పుడు ఎవరిని నిఖిల్ని కొట్టే మొగుడు ఎవరు ఉండరా అంటే అది ఒక only one and only only ఆ గౌతమ్ అనే చెప్పుకోవాలి. గౌతమ్ వచ్చిన తర్వాత ఇంకా నిఖిల్కి కొంచెం ఇంకా బెటర్ అయింది. ఎందుకంటే ఎవరన్నా మన ఆపోజిట్ పర్సన్ ఎదురుగా ఉన్నప్పుడే కదా ఆటలో మజా తెలిసేది. నిజంగా గౌతమ్ని అయితే మెచ్చుకొని తీరాల్సిందే. ఈ ఎందుకంటే ఐదు వారాల తర్వాత వచ్చి కూడా ఆడియన్స్ నుండి అంత అటెన్షన్ గెయిన్ చేసుకున్నాడంటే నిజంగా ఆయన అదృష్టమే. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అయితే ట్రోఫీ ఎత్తేది నిఖిల్. కానీ ఆ వన్ పర్సెంట్ కూడా ఛాలెంజ్ చేసే సత్తా ఎవరికైనా ఉందంటే అ- అశ్వత్థామ టూ పాయింట్ ఓకే ఉంది. నిజంగా ఇప్పటికి కూడా ఓటింగ్లో ఆయన కొంచెం పుంజుకుంటే ఆ ఓటింగ్ నిఖిల్ని దాటేసి ట్రోఫీ ఎత్తాడు ఎత్తినా కానీ ఆశ్చర్యపోవాల్సిన లేదు. ఎందుకంటే ఆ వన్కి అంత పవర్ ఉందన్నమాట. ఇదైతే ఇద్దరికి టాప్ టూలో అయితే గౌతమ్ అండ్ నిఖిల్ ఇద్దరు ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. ఆ తర్వాత ఈ సూట్ కేసు ఎవరు తీసుకుంటారు, తర్వాత వాళ్ళ ఫర్దర్గా ఎవరెవరు ఏ ర్యాంకులు ఉంటారని చెప్పే చెప్పుకుంటే ఇది ఓన్ నా అనాలిసిస్ మాత్రమే. కొన్ని కొన్ని వెబ్సైట్లో చూసి అది నేను ఆట చూసిన విధానాన్ని బట్టి నేను నా ఓన్ ఇది ఎనాలిసిస్. ఇది ఫైనల్ టాప్ టూలో నిఖిల్ వన్ ఫస్ట్ ప్లేస్లో, గౌతమ్ సెకండ్ ప్లేస్లో ఉన్నారు. థర్డ్ ప్లేస్లో నిజంగా ఆశ్చర్యపరిచే విషయం ఎవరున్నారంటే ప్రేరణ ఉంది.
నిజంగా ఇది ఆశ్చర్య విషయం కలిగించే విషయమే. ఎందుకంటే టాప్ టూ టాప్ వన్లో నబీల్ ఉండాలి, అలాంటిది ఇప్పుడు ఆయన టాప్ ఫోర్కి పడిపోయిండు. నిజంగా అది కొన్ని కొన్ని అనుకుంటున్నాం కదా, కొన్ని కొన్ని తెలియనితనాలు, కొన్ని మెచ్యూరిటీ లేనితనాలు, అతన్ని గెస్ చేయలేకపోవడం, ఇప్పుడు ఎవరిని మనతో గేమ్ ఆడుతుర్రు అనేది అసలు ఆయన పట్టించుకోకుండా ఆయన గేమ్ ఆయన ఏదో గుడ్డిగా ఆడి ఆడినందుకు ఇప్పుడు ఆయన చేతులారా ఆయన్నే కొంచెం ఆటని చాలా టాస్క్లలో కొన్ని మిస్టేక్ చేయడం ఇవన్నీ బట్టి ఏంటంటే ఆడియన్స్ల వల్ల ఆడియన్స్ దృష్టిలో కొంచెం తక్కువ అయిపోయిండు నబీల్. లేకపోతే టాప్ టూ టాప్ వన్లో ఉండాల్సిన పర్సన్ అన్నమాట ఆయన. నిజంగా చాలా మంది అనుకున్నారు నబీల్ ఈసారి ట్రోఫీ ఎత్తినా ఆశ్చర్యపోవాల్సిన, ఎందుకంటే చెప్తున్నా కదా, ఏ టైంలో ఎవ్వరు ఏం జరిగినా కానీ మనం ఆశ్చర్యపోవాల్సిన లేదు. అందుకే చెప్తున్నా, గౌతమ్ గుడక ట్రోఫీ ఎత్తినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇప్పటికైతే నిఖిల్ ఉన్నాడు కదా. ఇప్పుడు థర్డ్ ప్లేస్లో ప్రేరణ ఉంది. ఆమె ఎందుకంటే అంతమంది అమ్మాయిలలో చాలా బాగా ఆడింది, చాలా మంచిగా మాట్లాడుతుంది. ఆ నబీల్ కన్నా కానీ నబీల్తో మూడు నాలుగు గేమ్లలో ఆమె విన్ అయ్యింది. ఇవన్నీ కారణాలు ఉన్నాయన్నమాట. ఎవరు ప్రేరణ విన్ కావడానికి, ఆ విన్ కానంటున్నా సారీ, థర్డ్ ప్లేస్లో రావడానికి, నబీల్ ఫోర్త్ ప్లేస్లో పోవడానికి. ఇప్పుడు ప్రేరణ థర్డ్ ప్లేస్లో ఉంది, ఫోర్త్ ప్లేస్లో నబీల్ ఉన్నాడు, ఫిఫ్త్ ప్లేస్లో అవినాష్ ఉన్నాడు. నిజంగా అవినాష్ భయ్యా నిజంగా ఇది ఆయనకు పెద్ద అచీవ్మెంట్ అనే చెప్పాలి నిజంగా. ఎందుకంటే అంతకుముందు వచ్చినప్పుడు పదమూడు వారాల నుండి కూడా ఆయన కామెడీని కామెడీ నమ్ముకొని వచ్చిండు, కామెడీ కంటెంట్ ఇచ్చిండు, హైలైట్ అనిపించింది. ఈసారి ఉడక సీజన్ ఎయిట్ ఒక మునుగు మునిగిపోతున్న పడవని అంతో ఇంతో కొంచెం ఒడ్డుకు చేర్చింది ఎవరయ్యా అంటే అది అవినాష్ అనే చెప్పాలి. అంటే జనాల దృష్టిలో ఆట పరంగా కానీ ఒక ఎమోషన్ పరంగా కానీ వీళ్ళిద్దరు బాగా కనెక్ట్ అయ్యారు, నబీల్ ఎవరు నిఖిల్ అండ్ గౌతమ్. ఇప్పుడు ఎంటర్టైన్ పరంగా ఎవరన్నా అన్నారా అంటే అది అవినాష్ అనే చెప్పాలి. నిజంగా మునిగిపోతున్న ఒక నావని ఒక తీరానికి చేర్చిన వ్యక్తి ఎవరన్నారా అంటే అది అవినాష్. ఇంకా ఎవేషనల్ షీడ్ ఇచ్చి గౌ నబీల్ అవినాష్ని కాదు కాపాడింది, సీజన్ ఎయిట్ని కాపాడిండు. అది అంత గొప్పగా ఆడిన వ్యక్తి అవినాష్. ఆయన ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నాడు. ఆయనకు ఫస్ట్ ఒకవేళ ఇచ్చినా కానీ ఒక సూట్ కేసు సాటర్డే ఒకవేళ సూట్ కేసు పంపిర్రు అనుకోండి, ఆయన సాటర్డే అయితే కంపల్సరీ తీసుకోడు. ఎందుకంటే ఎవరైనా కానీ సండే రోజు ఆ రోజు స్పెషల్ మూమెంట్ ఉంటుంది. ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చినా కానీ ఆయన తీసుకోకపోవచ్చు. ఎవరు ఏ రోజు సాటర్డే రోజు.
ఆహ్, తర్వాత సండే రోజు కోసం అయితే ఖచ్చితంగా అందరు వెయిట్ చేస్తారు. సండే రోజు ఆ గ్రాండ్ ఫినాలే మస్తు ఉంటది కాబట్టి ఆయన సాటర్డే రోజు అయితే సూట్‌కేస్ తీసుకుపోయే అవకాశం అయితే వెరీ హై. ఆ తర్వాత సండే రోజు వీళ్ళకు ముగ్గురికి ఛాయిస్ ఉంది. ఎవరికి? అవినాష్‌కు, నబీల్‌కు, ప్రేరణకు. ఎందుకంటే వాళ్ళ ముగ్గురు తెలిసిపోయింది కూడా టాప్ వన్ టాప్ టూలో ఎవరున్నారు, బాటంలో ఎవరున్నారు. ఎందుకంటే ఇంతమంది ఏ సీజన్లో జరగలేదు, ఇంతమంది వచ్చి ఇంత ఒక ఇన్ని ఒకటి రెండు హింట్స్ కాదు, వందల హింట్స్ ఇచ్చారు వాళ్ళకు. ఆ లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళి ఎంతమంది అంటే అంతమంది వచ్చారు. ఏ సీజన్లో జరగలేదు ఇంతమంది గెస్టులు రావడం అయితే. అందరు వచ్చినప్పుడు కూడా అందరు చెప్తూనే ఉన్నారు, ఆ నువ్వు టాప్ వన్ టాప్ టూ, నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు బాగా ఆడుతున్నావు, నువ్వు బాగా ఆడుతున్నావు. వాళ్ళకి అందరికీ అర్థమైపోయింది టాప్ వన్ టాప్ టూలో ఎవరున్నారు. అందుకే ఎవరికి ఏ అవకాశం వచ్చినా కానీ ఎవ్వరు వదులుకోరు. అవినాష్ అయితే అస్సలు వదులుకోడు. తర్వాత నబీల్ కూడా కొంచెం స్మార్ట్ ప్లే చేస్తే ఆయన కూడా ఆ సూట్ కేసు తీసుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి వాళ్ళైతే ముగ్గురు ఇట్లా ఎవరు తీసుకున్నా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇది నా పర్సనల్ ఓటింగ్ ఎనాలిసిస్. నచ్చితే అయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ట్రోఫీ ఎత్తే పర్సన్ ఎవరు ఉన్నారా అంటే వాళ్ళిద్దరి ఇట్లా ఎవరన్నా ఉండొచ్చు. ఇప్పటికైతే ఇప్పుడు ఉన్న ఓటింగ్ ఎనాలిసిస్, ఇప్పటికున్న ట్రెండ్స్ ప్రకారం చూసుకుంటే నిఖిల్ అయితే రేస్లో ముందున్నాడు. ఆ తర్వాత అతని వెనకాలనే గౌతమ్ ఉన్న- పరిగెడుతున్నాడు. అశ్వత్థామ ఎక్కడ అవుతలేదు, పరిగెడుతూనే ఉంది, ఇంకా పరిగెడుతూనే ఉంది. ఒకవేళ లాస్ట్ వరకు ఏ రోజు అన్నా కానీ గుర్రం ఎగరావచ్చు, అశ్వత్థామ గెలవచ్చు. ఉం? ఓకేనా ఫ్రెండ్స్? నా లైక్ ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you very much.